Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
ఒకప్పుడు వరుస హిట్లతో ఇండస్ట్రీని తన వైపు తిప్పుకున్న దర్శకుడు తన మార్క్ మూవీస్తో ఫ్యామిలీ ఆడియన్స్ని సైతం ఆకట్టుకున్నాడు. ఇప్పుడు హిట్టు మాట ఉంచితే అవకాశం రావడమే కష్టంగా మారింది. అయితే తన పూర్వ వైభవాన్ని పొందడానికి ఓ మెగా హీరోపై డిపెండ్ అయ్యాడు. ఇంతకీ ఎవరై ఉంటాడో దర్శకుడు? ఆ వివరాలు మీకోసం. గులాబీ మూవీతో తన టాలెంట్ ఏంటో ప్రేక్షకులకు రుచి చూపించిన krishna vamsi ఆ తర్వాత నిన్నే పెళ్లాడతా మూవీతో ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా దగ్గరయ్యాడు. సింధూరం, అంతఃపురం, మురారి, ఖడ్గం సినిమాలు వంశీని అమాంతం అగ్రదర్శకుల జాబితాలో చేర్చాయి. ఆ తర్వాత శ్రీ ఆంజనేయంతో మొదలైన ప్లాపుల పరంపర ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మధ్యలో చందమామ మూవీతో బౌన్స్ బ్యాక్ అయ్యాడనుకుంటే శశిరేఖ పరిణయం లాంటి మూవీస్తో తన ఉనికిని కోల్పోయాడు. ఒకప్పుడు వంశీ నుండి సినిమా అంటే ఎంతో ఆసక్తిగా చూసేవారు. కానీ ఇప్పుడు వంశీ సినిమా అంటేనే భయపడిపోతున్నారు. ప్రస్తుతం సందీప్ కిషన్తో nakshatram చేస్తున్నాడు. ఈ సినిమా మొదలుపెట్టి చాలా నెలలే కావస్తున్నా ఇంకా సెట్స్కే పరిమితమైంది. ప్రస్తుతం వంశీ సందీప్ ట్రాక్ రికార్డ్ ఏమాత్రం బాగాలేకపోయేసరికి బయ్యర్స్ ఎవరూ ముందుకు రావడం లేదు. దీంతో ఎలాగైనా సినిమాకు అంచనాలు పెంచాలని భావించిన వంశీ మెగా హీరోపై డిపెండ్ అయ్యాడు. నక్షత్రంలో సాయి ధరమ్ తేజ్ రోల్ను కొనసాగించేస్తున్నాడు. మొదట ఇరవై నిమిషాలు అనుకున్న సాయి ధరమ్ తేజ్ రోల్ ఇప్పుడు నలభై నిమిషాలకు పెంచారట. అంతేకాదు, తేజుతో ఓ స్పెషల్ సాంగ్ కూడా పిక్చరైజేషన్ పూర్తి చేశారట. మరోవైపు తేజు కూడా ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడట. సాయి ధరమ్ తేజ్ రీసెంట్గా తీసిన తిక్కా, విన్నర్ చిత్రాలు పరాజయం పాలైన సంగతి తెలిసిందే.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.